కనకదుర్గమ్మ ఆలయంలో ఘనంగా హోమం, అన్నదాన కార్యక్రమం. ఓల్ బోయినపల్లి అమావాస్యను పురస్కరించుకుని బోయినపల్లి రిటైల్ కూరగాయల మార్కెట్లోని కనకదుర్గమ్మ ఆలయంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా కనకదుర్గమ్మ ఆలయంలో మక్కాల సత్యనారాయణ ప్రత్యేక పూజలు చేసి హోమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా మక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనవాయితీగా వస్తుందని తెలిపారు. అమ్మవారి కృప కాటాక్షంతో ప్రజలు నిత్యం సుఖశాంతులతో ఉండాలని కోరుకుని ఈ అన్నదాన ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మార్కెట్కు వచ్చే ప్రజలతో పాటు కూరగాయల వ్యాపారాస్తులు అన్నదానంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. కనకదుర్గ ఆలయంలో ప్రతి అమావాస్యకు అన్నదానం చేసేందుకు తగిన సహాయ సహకారాలు అందిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో రిటైల్ కూరగాయల మార్కెట్ వైస్ చైర్మన్ రమేష్, ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల నర్సింగ్, కార్యదర్శి మక్కాల నర్సింగారావు, నాయకులు బల్రాజు, నాగేష్, జగదీష్, మక్కాల మహేష్, సాయిరాం, వేణుగోపాల్రెడ్డి, శంకర్, వీరయ్య తదితరులు పాల్గొన్నారు.